ఇక నీళ్ళు వచ్చాయనుకోండి, నేను ఒక బండి మీద వెళుతున్నాను, ఒక కారు మీద వెళుతున్నాను, అక్కడ పెద్ద నది వచ్చింది. అప్పుడు కారు తీసుకుని నది మీద వెళ్ళగలనా? వెళ్ళలేను, పడవ తీసుకోవాలి. నీళ్ళల్లో వెళ్ళేసరికి పడవే తీసుకోవాలి. అప్పుడు ఈ కారు కూడా పడవ మీద పెట్టుకు తీసుకెళ్తాను. ఇక నేను పైకి వెళ్ళాలనుకోండి, ఈ పడవ లేదు, ఈ బస్సులు ఏమి లేవు. పైకి వెళ్ళాలంటే విమానం తప్ప వేరే ఏమీ లేదు. అందుకే భగవంతుని చేరుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది, భగవంతుడు చెప్తున్నాడు. ఈరోజు మీ ముందు ఈ సందేశం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళం ఎవరంటే ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అంటారు. బ్రహ్మదేవుడికే ప్రజాపిత అనే పేరు ఉంది. ఈశ్వరుడు అంటే భగవంతుడు, శివుడు, అతని యొక్క విశ్వవిద్యాలయం ఇది. దేవతల ఎవరి నోట్లోంచి నీళ్లు రావడం మనం చూడం, వాళ్ళ నెత్తిమించి కూడా నీళ్లు రావడం చూడం. కానీ శివలింగం దగ్గర మాత్రం నిత్య జలాభిషేకం జరుగుతూ ఉంటుంది. అభిషేక ప్రియుడు శివుడు, అందుకే ఆయనకు అందరూ నీళ్లు పోసేస్తారు. ఏ దేవతనైనా ముట్టుకోవాలంటే ఎవరు ముట్టుకోరు, పూజారి గారు మాత్రమే ముట్టుకుంటారు. శివలింగానికి ఎవరైనా వచ్చి స్నానం చేయించవచ్చు, గంధం రాయించవచ్చు, పుష్పాలు వేయచ్చు, అన్ని వేయచ్చు. అంటే దేవతలకి పూజించేటువంటి పుష్పాలన్నీ కూడా సన్నజాజి, సంపెంగ, ఇలాంటి మల్లెలు, మంచి మంచి సువాసన వచ్చే పువ్వులన్నీ కూడా దేవతలకి అర్పిస్తాం. కానీ శివాలయంలో ఏం చేస్తాం? మారేడు దళాలు, తంగేడు, జిల్లేడు, నేరేడు, ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్త కాయలు ఇవన్నీ వేస్తాం.
శివుడికి బంతి పువ్వు పూయకు పూజించకూడదు అంటారు కదా.
ఒక నిమిషం ఆగండి, నేను చెప్తాను, మీరు వింటూ ఉండండి, మీరు వింటూ ఉండండి.
వింటున్నామన్నాను నేను, వింటున్నాను.
వింటూ ఉంటే లాస్ట్లో మీరు నాతో మాట్లాడుకుంటు కానీ. అయితే చెట్టు కోసి తీసుకొస్తాం ప్రకృతి నుంచి, మనం ప్రత్యేకించి తేలేం. అలాగే ఫలాలు, కర్మఫలాలు వదలమంటున్నాడు ఆయన. మీరు కర్మఫలాలను వదలండి, వాడని పుష్పాలు తీసుకురండి అంటే అహింస, పవిత్రత, సహనము, ఇలాంటివన్నీ కూడా అలాంటి పుష్పాలు నాకు ఇవ్వండి అంటున్నారు. అహింసా పుష్పం ఏమంటున్నారు భగవంతుడు. ఇక శివుడికి మాత్రం మనం శివాలయంలో ఈ బిల్వాష్టకం చేసినప్పుడు బిల్వ, తంగేడు, నేరేడు, జిల్లేడు అర్చన చేస్తూ ఉంటాం. పాలు క్షీరలింగేశ్వరుడు కాబట్టి పరమేశ్వరుడు మనకి పాలలాంటి మనసు ఇస్తాడు కాబట్టి ఆయనకి క్షీరలింగేశ్వరాన్ని క్షీరాభిషేకం చేస్తూ ఉంటాం. మీరందరూ క్షీరాబ్ది ద్వాదశి చేసుకున్నారా? ఉసిరిక చెట్టు దగ్గర చెప్పాను కదా మీకు, భారతదేశంలో మన పూర్వీకులు మన శానికి కూడా అక్కడ ఖాళీ లేదు, అంత సిమెంట్ కాంక్రీట్ అయిపోయింది. చెట్లు ఎక్కడ అంటే మానవులు ఎన్ని రకాల మతాల వారైనా కావచ్చు, అందరికీ కూడా భగవంతుడు ఒకడే అన్నటువంటి పరమ సత్యాన్ని ఈశ్వర విశ్వవిద్యాలయంలో స్వయం భగవంతుడే తెలియచేస్తున్నాడు. భగవంతుడు ఒక్కడే, భక్తులు చాలా మంది ఉంటారు.
భారతదేశంలో మనము భగవంతుడి యొక్క రూపాన్ని ఏ విధంగా కొలుస్తామంటే జ్యోతి స్వరూపంలోనే. అన్ని మతాల వారికి కూడా భగవంతుడు ఒక వెలుగు ఆకారంలో సమ్మతం అవుతాడు. గాడ్ is light అంటారు జీసస్ క్రైస్ట్. అలాగే బుద్ధుడు ఏమని చెప్తారు? దివ్య జ్యోతి పరమాత్మ అని చెప్తారు. జైన ధర్మంలో మహావీర్ జైన్ కూడా భగవంతుని ఒక దివ్య జ్యోతి అని వర్ణించారు. భారతదేశంలో ఆ వెలుగుకి గుర్తుగానే మనం దీపం జ్యోతి పరబ్రహ్మమని శివాలయంలో శివలింగాన్ని పెట్టి పూజిస్తాము. ఈ కార్తీక మాసం అంతా కూడా దీపదర్శనంలో ఆత్మదర్శనం, పరమాత్మ దర్శనం చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. తెల్లవారుజామున లేచి స్నానం చేసిన దానికి పుణ్యం ఉంటుంది. ప్రొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి వెళ్ళి ఆ దీపాన్ని తీసుకువెళ్ళి ఆ శివాలయంలో పెట్టి దీపదానం చేసి దీపంతో అక్కడ మనం దర్శనం చేస్తాం. సాయంకాలం ఆకాశ దీపం కిందకు వస్తుంది. ఆకాశ దీపం ఏది? పరమాత్ముడు. అతనే సృష్టిపైకి వచ్చి మన ఆ వెలుగెవరై ఉంటారు? ఇవన్నీ మనం ఆత్మలం. ఆత్మదీపాలని వెలిగించేవాడు పరమాత్మయే. అందుకే ఆత్మకి జ్ఞానం ఇచ్చేవాడు కాబట్టి ఆయనకి ఆత్మాకి నాథుడు అంటారు. ఈ ప్రపంచంలో భగవంతుని మర్చిపోయిన కారణంగానే మనం ఇన్ని దుఃఖాలు పొందుతున్నాం. కాబట్టి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, మీరు అనేక జన్మల అంతిమ జన్మలో నన్ను తెలుసుకుంటారని తెలియజేస్తున్నాడు. అంటే పరమాత్మ కూడా ఎలా ఉంటాడంటే ఒక జ్యోతిర్బిందువు అని అర్థమవుతుంది. ఎందుకంటే శివలింగం పైన మనం జ్యోతిర్బిందువుని చూస్తాం, చుక్క. మానవ దేహంలో కూడా మనం ఏం పెట్టుకుంటాం? ఇక్కడ చుక్క పెట్టుకుంటాం, ఒక బిందువు పెడతాం. అంటే మానవ దేహంలో ఉన్నది ఆత్మ, పరమాత్మ అతడు, అతనికి శరీరం లేదు, మనకి శరీరం ఉంది. ఆత్మ కూడా జన్మ మరణ చక్రంలోకి వస్తుంది, చావు పుట్టుకల వలయంలో తిరుగుతుంది. శరీరం తీసుకుని మనం కర్మ చేసి పాపకర్మ పుణ్యకర్మ చేసి పాపాత్మ పుణ్యాత్మగా అవుతాం. ఒక పుణ్యాత్ముడు శరీరం వదిలాడు అనుకోండి, మళ్ళా ఆయన పుణ్యకర్మ చేయడానికి ఇంకో శరీరం తీసుకుంటాడు. అంటే పరమాత్మ అతడు చూడడానికి కంటికి కనిపించినటువంటి రూపమైంది. ఇంతవరకు భగవంతుని చూసిన వాళ్ళు కానీ ఎవరు లేరు. అతన్ని తెలుసుకోవాల్సిన వస్తువే కానీ చూడవలసిన వస్తువు కాదు. ఈరోజు సైన్సు మేధస్సు ఎంతగా పెరిగిపోయింది, అన్ని పాతాళంలో ఆకాశంలో ఏమున్నాయో అన్ని మనకు చూపిస్తున్నారు. ఈరోజు గర్భంలో ఉన్న శిశువుని చూపిస్తున్నారు, స్కానింగ్ చేసి చూపిస్తున్నారు, గర్భంలో ఉన్న పుండు చూపిస్తున్నారు, తలలో ఉన్న నరాలు చూపిస్తున్నారు.
మరి అంత భగవత్ స్వరూపం కాదు.
అంటే ఎక్కడా వెతికాం మనం ఉంటారు కాబట్టి అందరూ పైకి చూసే ప్రార్థన చేస్తారు. కానీ భగవత్ తత్వాన్ని మనం అంతటా ఆపాదించుకుంటాం. మనకి ఇష్టమైన వాడిని చూడండి, అందరిలో చూసుకుంటాం. మన ఇంట్లో మనవడు ఉన్నాడు అనుకోండి, ఆ మనవడు మనకి చాలా దగ్గర వాడు, ఎవరిని చూసినా మన మనవడిలాగే కనిపిస్తారు. ఎందుకని మన దృష్టిలో మన మనవడి పైన ప్రీతి ఉంది కాబట్టి.
భగవంతుడి పైన ఉండేటువంటి ప్రేమ మహిమను మనం చేస్తూ అన్నింట్లో ఆయన రూపాలని చూస్తూ వచ్చాం. ఇక్కడ ఎంతమంది అయితే మనం కూర్చున్నామో మనం అందరం భగవంతుడి రూపాలమే. మరి భగవంతుడి రూపం ఏంటి చెప్పండి? మనందరం ఒకలా ఉన్నామా? మీరు అలా ఉన్నారు, నేను అలా ఉన్నాను, మీ పోలిక మీ మీ పేరు వేరు, మీ పేరు వేరు. మనందరం భగవంతుడి రూపాలమే. కానీ భగవంతుడి రూపాలు ఏంటి? భగవంతుడి రూపంతో పోలుస్తున్నాం కదా, మరి భగవంతుడి రూపం ఏంటి తెలియదు. మనం ఇంకా వచ్చి ఏం చేస్తాడో అందరూ భగవంతుడి అవతారాలు అయితే యుగ యుగం రావాల్సిన పని ఏమొచ్చింది? పది అవతారాలు, ఇరవై నాలుగు అవతారాలు అలా తీసుకున్నాడంటే వాస్తవానికి భగవంతుడు ఒక సచ్చిత్ ఆనంద స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు. ఆ జ్యోతి స్వరూపుడైన పరమాత్మకి గుర్తుగానే మనం జ్యోతిర్లింగాన్ని పెట్టి పూజిస్తాం. రామలింగేశ్వరుడు, ఎన్ని పేర్లు మారచ్చు. అంటే భగవంతుడు పరమాత్మ శివుని యొక్క మహిమలు అనేకానేకం ఉన్నాయి కాబట్టి మహిమని బట్టి ఆయనకు అనేకానేక పేర్లు కూడా ఏర్పడ్డాయి. మీ ఊర్లో ఉన్న శివాలయం పేరేంటి? ముఖలింగేశ్వరుడు. అమరమైన ఆత్మకి నాథుడు కాబట్టి అమరలింగేశ్వరుడు, అమరనాథ్ అని అక్కడ గుహలో ఆ మంచులింగాన్ని పూజిస్తారు. అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్, చూసారా? అయితే ఈ విధంగా పర్లీలో వైద్యనాథుడి పేరుతో పూజించబడుతున్నాడు. నేపాల్లో పశుపతినాథ అనే పేరుతో పూజించబడుతున్నాడు. అంటే పరమేశ్వరుడు యొక్క మహిమల్ని జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆయన అణువు కంటే పరమాణువు కంటే కూడా సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు. కంటికి కానీ మరి ఇతర ఏ సాధనాలకు కానీ కనిపించడు. అతను ఎక్కడ ఉంటాడంటే మీ అందరికీ ఇప్పుడే చూపిస్తాను, మీరు చూస్తానంటే. కానీ ఈ కళ్ళతో మీరు చూడలేరు, మీ జ్ఞాననేత్రంతో మీరు చూడగలుగుతారు. ఈ శరీరంలో జ్ఞాననేత్రం ఎక్కడ ఉందంటే మూడవ కన్ను అంటారు, అది ఇక్కడ ఉంటుందన్నమాట. మూడవ కన్ను తెరవాలి అంటే పరమాత్మ యొక్క జ్ఞాన ప్రకాశం మన పైన పడాలి. ఇప్పుడు నేను మీకు ఒక గరుడ పక్షి అన్నాను, మీ కళ్ళతో చూశారు, ఆత్మ చూసింది. ఒక హిమాలయ పర్వతం అన్నాను, ఒక శంకరుడు అన్నాను, ఒక లక్ష్మీదేవి అన్నాను. మీరు చూస్తున్నారు, నేను చెబుతుంటే మీ మనస్సు చూస్తుంది. దాని వెనకాల ఏముందంటే మనకు తెలియదు, పరమాత్మ తెలియచేస్తున్నాడు. దాని వెనకాల ఒక సూక్ష్మ లోకం ఉంది, అది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల లోకము. ఆ పైన పరమాత్మ ఉండే లోకము, దానికి పరంధామము, బ్రహ్మ మహాతత్వము, శాంతిధామము, నిర్యాణము, కైవల్యము అని చెప్తారు. ఆ బ్రహ్మ మహాతత్వము ఎర్రని కాంతులతోటి దగదగాయమానంగా వెలుగుతూ ఉంటుంది. అక్కడే పరమాత్మ జ్యోతి స్వరూపుడే వెలుగుతూ ఉంటాడు. మరి పరమాత్మకు మనం అందరం పిల్లలం కదా, ఆయన తండ్రి పరమేశ్వర తండ్రి అంటున్నాం అంటే తప్పకుండా మనం కూడా ఆయన దగ్గరే ఉంటాం. అందుకే మనకు ఎక్కువ దుఃఖం వచ్చేసేటప్పుడు ఓ భగవంతుడా నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అంటాం. ఎందుకంటే ఆయన మాత్రమే మనల్ని అక్కడ తీసుకెళ్ళగలుగుతాడు, మనం వెళ్ళలేం కాబట్టి.
నువ్వు ఎప్పుడో వస్తావు భగవంతుడా, నన్ను మర్చిపోయావా ఏంటి, నేను ఇక్కడ దుఃఖాల పాలైపోతున్నాను, తీసుకువెళ్ళి. అంటే దుఃఖాన్ని హరించే శక్తి పరమశివుడిలోనే ఉంది కాబట్టి దుఃఖహర్త పాపకటేశ్వర అంటారు. శివ శివ శివనామం తీసుకుంటే చాలు పాపాలు తొలగిపోతాయని చెప్పారు. అందుకే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ ముప్పై రోజులు చాలా విశేషమైనటువంటి కార్తీక మాసం చెప్పారు. పరమాత్మ శివుడు అంటే ఆయనకి ఏమీ కూడా మతం తాలూకు పేరు కాదు, అది ఆయన కర్తవ్యం తాలూకు పేరు. ఇప్పుడు ప్రధానమంత్రి అన్నారు అనుకోండి, లేదా ముఖ్యమంత్రి అన్నారు, అది తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు కాదు కదా, ఆయన చేసే కర్తవ్యానికి పేరు. అలా పరమాత్మ నామం కూడా కళ్యాణకారుడైనటువంటి పరమశివ అంటారు. శివ అనగా శుభకరుడు, మంగళకరుడు, కళ్యాణకరుడు, సృష్టి ఆది మధ్యాంతాన్ని తెలిసినటువంటి వాడు. ఈ సృష్టిలో అణు